వెన్నెలలా ఉన్న వెన్నెల చెల్లి అక్కడికి వస్తూ ఉంటుంది. రాజు వాళ్ళ బాబుని ఎత్తుకునేసరికి కావ్య అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తినే వెన్నెలేమో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ అంతే వెన్నెల బాగున్నావా అని చెప్పి 10th చదివిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి చెప్తానని చెప్పి స్టేజ్ మీదకి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. నేను వెన్నెలని కాదు, వెన్నెలలా ఉన్న వాళ్ళ చెల్లిని. మా ఇద్దరం ట్విన్స్ వల్ల మీరు నన్ను గుర్తుపట్టలేకపోయారు. నేను మా అక్క ఒకేలా ఉంటాం. మా అక్క గత కొన్ని రోజులుగా ఆరోగ్యంతో బాధపడి తను చనిపోయింది. ఆ విషయం రాజ్ ఎయిర్పోర్ట్లో కనిపించేటప్పుడు చెప్పాను కూడా. మా అక్కకి ఒంట్లో బాగాలేదని తను చనిపోయిందని కూడా చెప్పాను. రాజు మీకు ఎవరికి చెప్పలేదా అని చెప్పి వెన్నెల వాళ్ళ చెల్లి అందరితో చెప్తూ ఉంటుంది. ఇగో తినే వెన్నెల అని చూపిస్తూ ఉంటుంది. ఇక రాజుని అయితే అందరూ అడుగుతూ ఉంటారు, ఏం రాజు నీకు తెలుసా అని అంటే రాజు దానికి ఏం మాట్లాడక అలా చూస్తూ ఉంటాడు. మా నాన్న మేము 10th అయిపోయాక ఇల్లు అమ్మేసి బెంగళూరు తీసుకెళ్ళిపోయాడని అక్కడే ఉన్నాము. గత కొన్ని రోజులుగా అక్కకి ఆరోగ్యం బాగోక చనిపోయిందని చెప్పి చెప్తూ ఉంటుంది. అది విన్న కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. వెన్నెల చనిపోతే మరి ఈ బిడ్డ ఎవరికి పుట్టాడు అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది.